శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మరో ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపే ధనత్రయోదశి, అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన శనివారం రోజున ధనత్రయోదశి రాబోతూ ఉంది. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున రాశి చక్రంలోని ఆరవ రాశి అయిన కన్యా రాశి వారు ఈ రెండు వస్తువులను కొనుక్కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే కనుక మీ జీవితంలో ఎన్నడూ చూడని ధనాన్ని మీ కళ్ళతో మీరే అద్భుతంగా చూస్తారు. అయితే కన్యా రాశి వారు ధనత్రయోదశి రోజున ఏ రెండు వస్తువులను కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా కన్యా రాశి వారు ఎంతటి ముఖ్యమైన పనుల్లో నిమగ్నమై ఉన్నా కూడా పది నిమిషాలు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు రేపు రాబోతున్నటువంటి ధనత్రయోదశి యొక్క విశిష్టత ఏమిటి, అలాగే ఈ ధనత్రయోదశి రోజున మీరు ఏ రెండు వస్తువులను కొనుక్కోవాలి, ఇక ఆ రోజున మీరు ఏం చేయాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి జై ధనలక్ష్మీదేవి అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క ధనత్రయోదశికి పురాణాల ఇతిహాసాల్లో ఎంతో ప్రశస్తి, ఎంతో విశిష్టంగా చెప్పబడి ఉంది. పూర్వం దేవుళ్ళు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనం చేసే సమయంలో ఆ పాల సముద్రం నుంచి ఆ మహాలక్ష్మి దేవి జన్మించింది. అంతేకాదు, సిరి సంపదలను ప్రసాదించే కల్పవృక్షం, కామధేనువు, దేవ వైద్యుడు ధన్వంతరి కూడా ఆ శ్రీ మహాలక్ష్మి దేవితో పాటుగా పాల సముద్రంలో జన్మించారు. ఇక ఆ రోజే ఆశ్వీజ కృష్ణ త్రయోదశి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం గనక లేకపోతే ఎంతటి చదువులు చదివినా కానీ, అలాగే ఎన్ని తెలివితేటలు మనకు ఉన్నా కానీ జీవితం శూన్యం. అందుకే సర్వసిరి సంపదల ప్రధాని అయిన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం సర్వ మానవాళి ఈ భూమండలంలో ఈ రోజున ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో వారి వారి ఆచారాల అనుగుణంగా పూజించుకుంటూ ఉంటారు. ఇక ఆ తల్లి యొక్క ఆశీస్సులు అందుకుంటూ ఉంటారు. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ధనానికి ప్రతిరూపం. అందుకే ఆమె జన్మదినమైన ఈ ఆశ్వీజ కృష్ణ త్రయోదశిని ధనత్రయోదశి అని పిలుస్తూ ఉంటారు పండితులు. ధనానికి అధిదేవత అయిన ఆ మహాలక్ష్మీదేవి, అలాగే ధనానికి అధిదేవుడు ఉత్తర దిక్పాలకుడైన కుబేరుడు సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, నవనిధులకు, సుఖ సంతోషాలకు, భోగభాగ్యాలకు అధి నాయకురాలైన ఆ ధనలక్ష్మీదేవి ధనత్రయోదశి నాడు ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు భక్తి శ్రద్ధలతో. కాబట్టి ఇంతటి విశేషమైన పర్వదినం రోజున మనం ఏ భావనతో ఉంటామో, అంటే మన మనస్సులో మనం ఏ కోరికలతో ఏ భావాలతో మనం ఉంటామో అదే భావం సంవత్సరం అంతా కూడా మన జీవితంలో కెరీర్ పరంగా మనకు కొనసాగుతూనే ఉంటుందనే ఒక నమ్మకం. ఇక ఆ మహాలక్ష్మీదేవి ధనప్రదాతగా ఆవిష్కరమైన రోజు కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున బంగారము, వెండి ఆభరణాలను కొనుగోలు చేస్తారు కొంతమంది. దీంతో సంవత్సరం పొడవునా తమకు ధనలక్ష్మీదేవి యొక్క కృప కటాక్షాలు చేకూరుతాయని విశ్వసిస్తారు. ఆర్థిక స్థిరత్వాన్ని అనుగ్రహించేటటువంటి కుబేరుణ్ణి కూడా ధనత్రయోదశి రోజున వ్రతాచరణ పూర్వకంగా భక్తితో ఆరాధిస్తారు. కుబేరుని కుబేర యంత్ర సహితంగా పూజించడం వల్ల అక్షయ సంపదలు విశేషంగా అందుతాయని భావిస్తారు. ఇక ఈ యొక్క ధనత్రయోదశి రోజున బంగారం లేదా వెండి ఆభరణాలతో పాటు పంచలోహం రాగి పాత్రలు కూడా కొనుగోలు చేస్తారు. రాబోయేటటువంటి సంవత్సరానికి ఇది ఎంతో సమృద్ధిదాయకమని చాలామంది విశ్వసిస్తారు. అదేవిధంగా ఈ ధనత్రయోదశి రోజున ఇతరులకు అప్పులు ఇవ్వడం, వృధా ఖర్చులు చేయకపోవడం సంప్రదాయాలుగా పాటిస్తారు. ఇక ఆ శ్రీ మహావిష్ణుమూర్తి అనేక అవతారాల్లో ధన్వంతరి స్వరూపం కూడా ఒకటి. ధనత్రయోదశి రోజునే ధన్వంతరి క్షీరసాగర మదనం సందర్భంలో అమృత కలశంతో ఉద్భవించాడు. ఆ శ్రీ మహావిష్ణుమూర్తి ఆయనకు చలుడు అనే నామకరణ చేశారంటారు. ఆరోగ్యవంతులుగా జీవించడానికి ఉత్తమమైన ఆయుర్వేదానికి ఈ యొక్క ధన్వంతరి అధిపతిగా నియమించాడని చెబుతారు. సప్తధాతువుల్లో బంగారానికి వైద్యపరమైన శ్రేష్టత, ప్రత్యేకత అధికంగా కలిగి ఉంటుందని, స్వర్ణ భస్మ సేవనం వల్ల మనిషి యొక్క జీవన కాలాన్ని పెంపొందించుకోవచ్చని ధన్వంతరి వెల్లడించారు. ధనత్రయోదశినికి బంగారానికి అవినాభావ సంబంధం అనేది ఏర్పడడానికి ఇది కూడా ఒక కారణంగా చెబుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా మన ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో, ముఖ్యంగా వారణాసిలో, అలాగే తమిళనాడులోని శ్రీరంగంలో, కేరళలోని అష్టధన్వంతరి ఆలయాల్లో ధన్వంతరిని త్రయోదశి రోజున విశేషంగా ఆరాధిస్తారు. ఈ ధనత్రయోదశి ధన్వంతరి యొక్క జన్మదినం కూడా. ఇక ఈ ధనత్రయోదశి నాడు విష్ణుమూర్తిని పూజించడం వల్ల కూడా మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అందుకనే ఈ ధనత్రయోదశి నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవితో పాటుగా ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని అలాగే కుబేరుని కూడా ఆరాధిస్తారు. ఇక ఈ విధంగా ధనత్రయోదశికి ఎంతో విశిష్టత అనేది ఉంది.
ఇక ఇంతటి విశేషత కలిగిన ధనత్రయోదశి రోజున ఈ యొక్క కన్యా రాశి వారు బంగారాన్ని కానీ వెండిని కానీ అంటే కొంచెం అయినా పర్వాలేదండి, మీ యొక్క శక్తి సామర్థ్యం మేరకు మీ ఆర్థిక స్తోమతను బట్టి ఎంతో కొంత బంగారాన్ని లేకపోతే వెండిని కానీ కొనుగోలు చేసుకొని ఈ ధనత్రయోదశి రోజున మీ ఇంటికి తీసుకొని రండి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కృపా కటాక్షం ఖచ్చితంగా మీకు సిద్ధిస్తుంది. ధనత్రయోదశి రోజున మీరు బంగారం వెండిని కొనుగోలు చేస్తే సంవత్సరం అంతా కూడా మీరు కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని పండితులు తెలియజేస్తున్నారు. ఆ విధంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం మీకు అద్భుతంగా లభిస్తుంది. ఇక ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల కూడా మీకు మీ కుటుంబానికి ఎంతో శుభం కలుగుతుంది. ముఖ్యంగా ధనత్రయోదశి రోజున కొనుగోలు చేసిన చిన్న వస్తువైనా పర్వాలేదండి, చిన్న వస్తువు బంగారమైన వెండి కాయిన్ అయినా కొనుగోలు చేసి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఫటం ముందు లేదా ఫోటో ముందు పెట్టి లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించుకోండి. తప్పకుండా మీకు ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షం అద్భుతంగా మీకు సిద్ధిస్తుంది. ఇక చూసారు కదండి, రేపు మరో ఇరవై నాలుగు గంటల్లో ధనత్రయోదశి రోజున కన్యా రాశి వారు ఏ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు ఏ విధంగా సంవత్సరం పొడవునా శుభం కలుగుతుంది. ఇక కన్యా రాశి వారు ఎప్పుడు చూడని ధనాన్ని మీ కళ్ళతో మీరే చూస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.